అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 27 నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల మంది ఎదురు చూస్తున్నటువంటి కొత్త పింఛన్ల పైన ప్రకటన అయితే రాబోతున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనధికారిక ప్రకటన అయితే విడుదల చేయడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారి సంఖ్య భారీగా ఉంది. ఎందుకంటే మనకు దాదాపు 2 సంవత్సరాలు అయిపోతుంది కొత్త పింఛన్లు మంజూరు చేసి. ఇక మన ప్రభుత్వం ఏర్పడే జూన్ వస్తే సంవత్సరం అయిపోతుంది. అంతకుముందు మనకు ఒక సంవత్సరం నుంచి కూడా కొత్త పింఛన్లు మంజూరు కాలేదు. దాదాపు 2 సంవత్సరాల పాటు కూడా కొత్త పింఛన్లు మంజూరు చేయకపోవడంతో ప్రభుత్వం మనకు ఇక్కడ లబ్ధిదారులు ఎక్కువగా పెరిగిపోవడం జరిగింది. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇటీవల గత ప్రభుత్వంలో నుండి కూడా భర్త చనిపోయినటువంటి వారు స్త్రీలు ఎవరైతే ఉన్నారో మహిళలు, వారికి వారి భర్త పింఛన్ను విడుదల చేశారు స్పౌస్ పింఛన్ కింద. మరి ఆ మహిళలను తీసేస్తే మిగిలినటువంటి వారు అంటే భర్తకు పింఛన్ రాకుండా భర్త చనిపోయినటువంటి వితంతు మహిళలు కానీ, వయసు అయిపోయి ఎవరు కూడా అంటే నిరాదరణకు గురై ఎవరు కూడా చూడనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారు కానీ, వృద్ధులు కానీ, అలాగే మనకి ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎటువంటి పనులు చేసుకోలేక కుటుంబం మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి దివ్యాంగులు అంటే వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారు కానీ, ఇలా అనేక కేటగిరీలు, మరి నేతన్నులు కానీ, మనకు ఈ యొక్క ఒంటరి మహిళలు కానీ, ఇలా ఎన్నో కేటగిరీల వారు ఈ యొక్క కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారందరి ఆశలకు కూడా జీవం పోస్తూ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎట్టకేలకు ఈ నెల 27 నుంచి కొత్త పింఛన్లకు అవకాశం కల్పించనున్నట్లు మనకు ఒక అప్డేట్ అయితే వచ్చింది. మరి కొత్త పెన్షన్లకు మీరు ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఏ కేటగిరీ వారు ఎలా దరఖాస్తు చేసుకోవాలి, అంటే వృద్ధాప్య పింఛన్కి ఎలా అప్లై చేసుకోవాలి. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు 50 ఏళ్లకు పింఛన్ ఇస్తామన్నారు. మరి 50 ఏళ్ల పింఛన్కు ఎలా అప్లై చేసుకోవాలి ఎన్నికల మేనిఫెస్టోలో, మరి 50 ఏళ్ల పింఛన్ ఎవరికి ఇస్తున్నారు అనే సమాచారం, వృద్ధాప్య పింఛను, 50 ఏళ్ల పింఛను, అలాగే మనకు నేతన్న పింఛను కానీ, ఒంటరి మహిళ పింఛను కానీ, డప్పుకారుల పింఛను కానీ, చర్మకారుల పింఛను కానీ ఎలా అప్లై చేసుకోవాలి, ఇక మూడవదిగా మనకు వికలాంగుల పింఛనుకు ఎలా అప్లై చేసుకోవాలి అనే వివరాలతో కూడినటువంటి పూర్తి సమాచారాన్ని మీకోసం నేను అందుబాటులోకి తీసుకొచ్చాను. ఇక మన ఛానల్లో ఎప్పుడైతే నేను అప్డేట్ ఇస్తానో తర్వాత మనకు ఖచ్చితంగా ప్రభుత్వం అదే డేటు ప్రకారం ఇక్కడ అన్ని పథకాలను కూడా విడుదల చేస్తుంది. నేను ఇన్ఫర్మేషన్ కనుక్కునే జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మీకు మీ derangula Mahesh ఛానల్ ద్వారా అందిస్తూ ఉన్నాను. తప్పకుండా ఈరోజు నేను చెప్తున్నానంటే మరొక వారం రోజుల్లో ఖచ్చితంగా ఇవి అమలు అవుతాయి. మరి ఖచ్చితంగా ఈ నెల 27న కొత్త పింఛన్లకు అవకాశం కల్పించబోతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో 4 రకాల పింఛన్లు అయితే వస్తున్నాయి. మొట్టమొదటిది 4,000 రూపాయల పింఛను, రెండవది 6,000 రూపాయల పింఛను, ఇక మూడవది మనకు 10,000 రూపాయల పింఛను, నాలుగోది 15,000 రూపాయల పింఛను. ఈ 4 రకాల డబ్బులతో కూడినటువంటి పింఛన్లు ఇస్తున్నారు. మరి 4,000 రూపాయల పింఛను కింద అనేక కేటగిరీలు వస్తాయి. వృద్ధాప్య పింఛను కానీ, వితంతు పింఛను కానీ, 50 ఏళ్ల పింఛను కానీ, ఒంటరి మహిళ పింఛను కానీ, నేతన్న పింఛను కానీ, డప్పుకారుల పింఛను కానీ, ఇవన్నీ కూడా 4,000 రూపాయల కేటగిరీ కింద వచ్చేటువంటి పింఛన్లు. అంటే ఈ కేటగిరీలన్నిటికీ కూడా 4,000 రూపాయల పింఛను అయితే ఇస్తారు. ఇక రెండో కేటగిరీ చూసుకుంటే వికలాంగులు, అంటే 40% కంటే పైన వికలాంగత్వం ఉంటే వారందరికీ కూడా ప్రభుత్వం 6,000 రూపాయల పింఛన్ అయితే ఇస్తుంది. ప్రతి నెల కూడా 6,000 రూపాయల పింఛన్ అయితే అందిస్తుంది. మరి మూడో కేటగిరీ చూసుకుంటే ఎవరైతే దీర్ఘకాలిక జబ్బులతో బాధపడుతున్నటువంటి వారు, డయాలసిస్ పేషెంట్లు, వీళ్ళందరికీ కూడా తలసేమియా పేషెంట్లు, వీరికి హాస్పిటల్ తరపున వారు ఆల్రెడీ డాక్టర్లు ప్రభుత్వానికి రెఫర్ చేస్తారు. ఇలా మా హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు, డయాలసిస్ చేయించుకుంటున్నాడు, ఇతనికి పింఛన్ను మంజూరు చేయండి అని చెప్పి అక్కడ డాక్టర్లు రెఫర్ చేస్తే వారికి 10,000 రూపాయల పింఛన్ వస్తుంది. మీరు ఎక్కడా కూడా అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇక నాలుగో పింఛన్ చూసుకుంటే 80% కంటే ఎక్కువ వికలాంగత్వం ఉండి నడవలేని స్థితిలో ఉండి మంచానికే పరిమితమైనటువంటి వారికి 15,000 రూపాయల పింఛన్ ఇస్తారు. మరి ఇక్కడ ఒక్కొక్క పింఛన్ గురించి మనం తెలుసుకున్నాం, ఎవరికి ఏ పింఛన్ ఇస్తారని చెప్పేది. మరి ఇక్కడ ఈ పింఛన్కు మొట్టమొదటిగా వృద్ధాప్య పింఛను, వితంతు పింఛను, ఒంటరి మహిళ పింఛను, నేతన్న పింఛను, డప్పుకారుల పింఛను, ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు కొత్తగా తీసుకొచ్చినటువంటి 50 సంవత్సరాల పింఛను, వీటన్నిటికీ కూడా ఎలా అప్లై చేసుకోవాలని చూస్తే ముఖ్యంగా వీళ్ళందరూ కూడా ఈ యొక్క పింఛన్కు అప్లై చేసుకునేటప్పుడు అందరికీ కామన్గా రేషన్ కార్డు అవసరం అవుతుంది, మనకు ఏదైతే ఆధార్ కార్డు అవసరం అవుతుంది, కరెంటు బిల్లు ఉన్నా లేకపోయినా కూడా ఇబ్బంది లేదు, కరెంటు బిల్లు కూడా పెట్టుకోండి. మరి ఈ మూడు తప్పనిసరిగా అందరికీ ఉంటాయి, ఈ మూడు ప్రతి ఒక్కరికి కూడా ఉంటాయి. ఈ మూడు ప్రూఫ్స్ తప్పనిసరిగా అందరూ కలిగి ఉంటారు. మరి అందరికీ కూడా ఒక ప్రత్యేకమైనటువంటి కేటగిరీ కావాలి. మరి వృద్ధాప్య పింఛన్ కానీ, 50 ఏళ్ళ పింఛన్ కానీ, వితంతు పింఛన్ కానీ. మరి 50 ఏళ్ళ పింఛన్ ముఖ్యంగా బీసీ, ఎస్సీ, ఎస్టీలకు ఇస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. అలాగే మన మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు కూడా ప్రకటించడం జరిగింది. మరి ఇక్కడ వృద్ధాప్య పింఛన్కి అయితే ఖచ్చితంగా ఆధార్ కార్డులో 60 సంవత్సరాలు నిండి ఉంటే చాలు, మీకు వృద్ధాప్య పింఛన్కి మీరు అప్లై చేసుకోవచ్చు. మరి 50 ఏళ్ళ పింఛన్కి కూడా ఆధార్ కార్డులో 50 ఏళ్ళు ఉంటే చాలు, ఆధార్ కార్డులో 50 సంవత్సరాలు ఉంటే మీరు ఎంచక్క ఈ పింఛన్కి అప్లై చేసుకోవచ్చు. మీకు ప్రత్యేకంగా మరొక ప్రూఫ్తో కూడినటువంటి సర్టిఫికేట్ ఏమీ అవసరం లేదు ఇక్కడ. ఇక మూడో చూసుకుంటే వితంతు పింఛను. మరి వితంతు పింఛన్కి అప్లై చేసుకోవాలంటే తప్పకుండా మీ భర్త చనిపోయినట్లు మీకు డెత్ సర్టిఫికేట్ అనేది ఉండాలి. ఈ మరణ ధృవీకరణ పత్రము అంటారు. మీకు గ్రామ వార్డు సచివాలయాల్లో ఇస్తారు. మీ భర్త చనిపోయి ఉంటే ఆల్రెడీ వాళ్ళు నమోదు చేసుకుంటారు కాబట్టి పంచాయతీ సెక్రటరీలకు మనము ఇన్ఫామ్ చేస్తే వారు నమోదు చేసుకుంటారు. మరి ఇప్పుడు మనం పోతే మనకు డిజిటల్ సర్టిఫికేట్ ఇస్తారు, డెత్ సర్టిఫికేట్. మరి డెత్ సర్టిఫికేట్ ఉంటేనే మీరు వితంతు పింఛన్కు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి ఒంటరి మహిళలు కూడా అంతే, మీకు ఎంఆర్ఓ గారి దగ్గర ఒక సర్టిఫికేట్ తెచ్చుకోవాలి మీరు ఒంటరి మహిళ అని చెప్పేసి, వాళ్ళకు అంతే. మరి డప్పుకారులకు అంతే, డప్పు కళాకారులకు గుర్తింపు కార్డు ఉండాలి. నేతన్నకు అంతే, నేతన్న గుర్తింపు కార్డు ఉండాలి. మనకు గీత కార్మికులు అంతే, హెచ్ఐవి బాధితులు అంతే, వీళ్ళంతా కూడా అంతేనండి. ప్రత్యేకంగా ఒక సర్టిఫికేట్ అనేది మీరు కలిగి ఉండాలి. మరి ఇది ఆ విధంగా మీరు అప్లై చేసుకోవచ్చు. మరి ఈ నెల 27 నుంచి కూడా ఈ యొక్క పింఛన్లకు అప్లై చేసుకోవడానికి మీరు రెడీ అయిపోండి. ఇక రెండో కేటగిరీ పింఛన్ చూసుకుంటే 6,000 రూపాయల పింఛను. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు దివ్యాంగులు ఉన్నారో, అంటే వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా కొంతమందికి సదరం సర్టిఫికెట్లు ఉన్నాయి. మరి సదరం సర్టిఫికెట్లు ఉన్నంత మాత్రాన పింఛను వస్తుందా అంటే రాదు. సదరం సర్టిఫికెట్లో 40% కంటే పైన ఉంటే మీకు పింఛన్కు మీరు అర్హులు, పింఛన్కు మీరు అప్లై చేసుకోవచ్చు. కొంతమందికి 35 ఉంటుంది, 36 ఉంటుంది, 39 ఉన్నా కూడా మీకు సదరం సర్టిఫికెట్ ఉన్నా కూడా మీకు రాదు. మీరు వికలాంగులు అని చెప్పి గుర్తింపు అంతేగాని మీకు పింఛన్ రావాలంటే 40% పైన అనేది ఉండాలి. మరి ఇటీవల మనకు పింఛన్ల తనిఖీలు అయితే నిర్వహించింది ప్రభుత్వం, ఇప్పుడు కూడా జరుగుతూనే ఉన్నాయి. మరి ఈ సంవత్సరం డిసెంబర్ వరకు కూడా ఈ పింఛన్ల తనిఖీ అనేది ఉంటుంది. మరి ఖచ్చితంగా మీరు పింఛన్ల తనిఖీలో పాల్గొని మరొకసారి మీకు ఇచ్చినటువంటి సదరం సర్టిఫికెట్ కరెక్టా కాదా, అంటే అందులో ఉన్నటువంటి పర్సంటేజ్ ఏదైతే ఇచ్చింటారో అది కరెక్టా కాదా, మీ వికలాంగత్వం ఉందా లేదా అని చెప్పి చెక్ చేస్తున్నారు. మరి మీరు యొక్క ఖచ్చితంగా ఈ వికలాంగుల వెరిఫికేషన్కు తప్పనిసరిగా హాజరు కావాలి. మరి చిత్తూరు జిల్లాలో కూడా ఈసారి అందరికీ కూడా మనకు యొక్క సదరం సర్టిఫికేట్లో వెరిఫికేషన్కి సంబంధించి, పింఛన్ వెరిఫికేషన్కి సంబంధించి నోటీసులు ఇస్తున్నారు. అంటే అన్ని జిల్లాలు, చిత్తూరులో కానీ, తిరుపతిలో కానీ, అనంతపురం కానీ, ఇలా నెల్లూరు జిల్లాలో కానీ, ఇలా అన్ని జిల్లాల్లో కూడా మనకు ఈ వెరిఫికేషన్కు పింఛన్ తీసుకునేటప్పుడే మీకు రసీదులు ఇస్తున్నారు. మరి ఆ రసీదుతో పాటు వికలాంగుల సదరం సర్టిఫికేట్ జిరాక్స్, ఆధార్ కార్డులతో మీరు నేరుగా సదరం ఏదైతే మీకు ఏరియా హాస్పిటల్ ఉంటుందో అక్కడికి వెళ్ళి మీరు చెక్ చేయించుకోవాలి. అక్కడ మీకు పింఛన్ వస్తుందా రాదా అని చెప్పి తేల్చేయడం జరుగుతుంది. మరి ఇది వికలాంగుల పింఛన్కు 40% కంటే ఎక్కువ ఉంటేనే మీరు 4-6 వేల రూపాయల పింఛన్ మీకు వస్తుంది. ఈ అప్లై చేసుకోండి. మీకు సదరం సర్టిఫికేట్ ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి. ఇవన్నీ కూడా ఉంటేనే మీరు ఈ యొక్క పింఛన్కి అప్లై చేసుకోవచ్చు. ఇక మూడో కేటగిరీ కింద మనం ముందుగానే చెప్పుకున్నట్లు మీకు ఏంటంటే హాస్పిటల్ తరపు నుంచే మీకు రెఫర్ చేస్తారు. మీకు కనుక డయాలసిస్ పేషెంట్లు అయితే, తలసేమియా పేషెంట్లు అయినా కూడా మీరు ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటారు కాబట్టి, డయాలసిస్ చేయించుకుంటూ ఉంటారు కాబట్టి హాస్పిటల్ తరపు నుంచే ప్రభుత్వం రెఫర్ చేస్తుంది. ప్రభుత్వానికి గవర్నమెంట్ హాస్పిటల్లో చేసుకుంటూ ఉంటారు, గవర్నమెంట్ కానీ ప్రైవేట్ కానీ వాళ్ళు రెఫర్ చేస్తారు. మీకు నెల నెల 10,000 రూపాయల పింఛన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మరి ఇక్కడ నాలుగో కేటగిరీ చూసుకుంటే ఇది అత్యంత విలువైనటువంటి పింఛను, ఎవరికి రాదు, నెలకు 15,000 రూపాయలు. మరి వీరికి మాత్రం ఈ కేటగిరీ పింఛన్కే ఇస్తారు. మరి ఈ కేటగిరీలో దాదాపు ఇప్పుడు గతం వరకు కూడా, అంటే గత నెల వరకు కూడా 25,000 మంది పింఛను తీసుకుంటున్నారు, 15,000 రూపాయల పింఛను. అంటే పూర్తిగా నడవలేకుండా పెరాలసిస్తో బాధపడుతున్నా, లేకపోతే ఏదైనా దీర్ఘకాలిక వ్యాధి వచ్చి మంచానికే పరిమితమైన ఇలాంటి వారికి 15,000 రూపాయల పింఛను అయితే ఇస్తారు. మరి వీరికి కూడా సదరం సర్టిఫికేట్ ఉండాలి. వీరికి సదరం సర్టిఫికేట్లో 80% కంటే పైన ఉండాలి. మరి 80% కంటే పైన ఎవరికైతే పర్సంటేజ్ ఉంటుందో వారికి మనకి ఇక్కడ ఈ 15,000 రూపాయల పింఛను ఇస్తారు. ప్రతి నెల 15,000 రూపాయలు వీళ్ళకు పింఛను వస్తుంది. మరి వీరికి సదరం సర్టిఫికేట్ ఉండాలి, వీరికి కూడా ఆధార్ కార్డు ఉండాలి, మరి కరెంటు బిల్లు ఇవన్నీ కూడా ఉండాలి. ఇవన్నీ కూడా ఉంటే మీరు కూడా ఈ యొక్క పింఛన్కు 15,000 రూపాయల పింఛన్కు అప్లై చేసుకోవచ్చు. మరి 25,000 పింఛన్లు తీసుకుంటున్న వాటిలో 9,000 మంది అనర్హులుగా తేలారు. ఈ పింఛన్లు తనిఖీ చేసేసారు ఆల్రెడీ. మరి 9,000 మందిని అనర్హులుగా తేల్చి ఇందులో మనకు 7,000 మంది సాధారణ పింఛను తీసుకోవడానికి అర్హులైతే 2,000 మంది ఏ పింఛను 6,000 రూపాయల పింఛను రాకుండా 15,000 రూపాయల పింఛను రాకుండా వారిని పక్కన పెట్టేయడం జరిగింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ విధంగా ఎప్పటికప్పుడు పింఛన్లను తనిఖీలు చేయడమే కాకుండా అనర్హులను తొలగించడమే కాకుండా అర్హులకు కూడా న్యాయం చేస్తూ ప్రభుత్వం అయితే ముందుకెళ్తూ ఉంది. మరి ఈ నెల 27 నుంచి కూడా మీరంతా కూడా రెడీగా ఉండండి. ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకొని అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఇప్పటికే మనకు స్పౌస్ పింఛన్ కింద ప్రభుత్వం అవకాశం కల్పించినట్టుంది 90,000 మంది మహిళలకు, వితంతు మహిళలకు, అంటే భర్తకు పింఛను వస్తుంది, భర్త చనిపోయినటువంటి వారికి పింఛను ఇస్తున్నారు, భర్త పింఛను భార్యకి ఇస్తున్నారు. వారు 90,000 మంది ఉన్నారు. వారందరికీ కూడా జూన్ 1వ తారీఖు నుంచి మంజూరు పత్రాలు ఇస్తారు. దాంతోపాటు పింఛను కూడా పంపిణీ చేస్తారు. మరి ఇప్పటికే మనకు ఒక ప్రభుత్వం మీద 22,000 కోట్ల రూపాయల వరకు కూడా భారం పడుతుంది. ఈ పింఛన్లో ప్రతి నెల 2,200 కోట్ల వరకు కూడా భారం పడుతుంది. మరి ఈ భారం మరింత పెరిగే అవకాశం ఉంది, ప్రభుత్వం పైన పడే అవకాశం ఉంది. మరి దీంతో పాటుగా ఇప్పుడు ఎవరైతే అప్లై చేసుకుంటారో 27వ తారీఖు పైన మిగిలినటువంటి వారంతా కూడా వారికి జూలై 1వ తారీఖు నుంచి కూడా పింఛన్లు పంపిణీ చేస్తామని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. సిద్ధంగా ఉండండి, ఈ పింఛన్లకు అప్లై చేసుకోండి. మీ derangula Mahesh ఛానల్ ద్వారా ప్రతి ఇంపార్టెంట్ అప్డేట్ను తెలుసుకోండి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.